తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
Babu Pawan Kalyan కలిసిన నూట డెబ్బై ఐదు చోట్ల అభ్యర్థులు దొరకడం లేదన్నారు మంత్రి రోజా. కుప్పంలో అయినా గెలవాలని అక్కడికి వెళ్లి నాటకాలు ఆడుతున్నారన్నారు. ముప్పై ఏళ్లుగా చంద్రబాబు కుప్పం ప్రజలకు చేసిందేం లేదన్నారు రోజా. వచ్చే ఎన్నికల్లో చంద్రబాబును అక్కడ ప్రజలు ఫుట్బాల్ ఆడుకుంటారని కామెంట్ చేశారు రోజా.
నూట డెబ్బై ఐదు చోట్ల క్యాండిడేట్లు పెట్టడానికి చంద్రబాబు నాయుడికి క్యాండిడేట్లు దొరక్క పవన్ కళ్యాణ్తో జత కలిసినా కూడా ఇంకా కూడా అనౌన్స్ చేయలేని దౌర్భాగ్య స్థితిలో ఉంటూ రాష్ట్రం సంగతి దేవుడెరుగు, కనీసం నా కుప్పాన్నైనా నేను కాపాడుకోకపోతే రాబోయే ట్వంటీ ట్వంటీ ఫోర్లో వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అని జగన్మోహన్ రెడ్డి గారు ఘంటాపదంగా చెప్తున్నప్పుడు మనం ఓడిపోతే తలెత్తుకోలేమన్న భయంతో ఈరోజు కుప్పానికి వెళ్తున్నారు తప్ప మరొకటి కాదు. మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు తనకి ఓట్లేసి ముఖ్యమంత్రి అయ్యేందుకు అవకాశం ఇచ్చిన ఆ కుప్పానికి తాగే నీళ్లు కూడా ఇవ్వని ఒక దౌర్భాగ్యమైన పొలిటీషియన్. సో ఇక ఆ కుప్పాల్లో ఓట్లు చంద్రబాబు నాయుడుకు వెయ్యరు అనేది తెలుసుకొని ఈరోజు కాళ్ళు చేతులు పట్టు.